ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ 3 నుండి 12 వరకు జరగనున్నాయి. ఈ నవరాత్రుల ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఈ నేపథ్యంలో అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించాలి, ఏ పుష్పాలతో పూజించకూడదు, ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాలలో పూజిస్తారు. ఈ సమయంలోనే ప్రత్యేకమైన ప్రసాదం, వివిధ రకాల పూలతో అమ్మవారిని పూజిస్తుంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజిస్తే అమ్మవారు సంతోషిస్తుంది అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడని పూలు గురించి ఇప్పుడు చూద్దాం. దేవీ నవరాత్రుల్లో దుర్గాదేవిని గరికతో అస్సలు పూజించకూడదు. ఎందుకంటే దుర్గాదేవి ఉగ్ర రూపంలో ఉంటుంది. గరికలో ఉష్ణాన్ని తగ్గించే గుణం ఉంటుంది. కాబట్టి అమ్మవారి ఉగ్రత్వాన్ని తగ్గించే గరికతో దుర్గాదేవిని పూజించకూడదు. అలాగే మల్లెపూలతో కూడా అమ్మవారిని పూజించకూడదు. ఎందుకంటే మల్లెపూలతో పూజిస్తే అమ్మవారి ఆగ్రహానికి గురవుతారు. ఈ రెండు రకాల పూలతో అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో పూజించకండి. ఇప్పుడు ఏ పూలతో అమ్మవారిని పూజించాలో చూద్దాం. పద్మ పుష్పాలతో నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పుత్ర సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందని దేవీ భాగవతంలో చెప్పబడింది. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని గన్నేరు పూలతో పూజిస్తే మంత్రసిద్ధి త్వరగా కలుగుతుంది. ముఖ్యంగా ఎర్ర గన్నేరు పూలతో అమ్మవారిని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. భూమిని కొనుగోలు చేయాలి అనుకుంటే అమ్మవారిని సన్నజాజి పూలతో పూజించండి. తుమ్మి పూలతో అమ్మవారిని పూజిస్తే ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది. నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున జిల్లేడు పూలు, ఎర్ర తామర పూలతో అమ్మవారిని పూజిస్తే ఎంత పెద్ద కోరికైనా వెంటనే నెరవేరుతుందని దేవీ తంత్రం అనే గ్రంథంలో చెప్పబడింది. పారిజాత పూలతో అమ్మవారిని పూజిస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. ఎదుటివారి ఏడుపు, దిష్టి, అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉన్నవారు ఎర్ర మందారాలతో పూజిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇవి కాకుండా కొన్ని పత్రాలు కూడా అమ్మవారికి సమర్పిస్తే అద్భుతమైన ప్రయోజనాలు చేకూరుతాయని కూడా పండితులు చెబుతున్నారు. నవరాత్రుల్లో సరస్వతి, లక్ష్మి, పార్వతీదేవికి తులసి ఆకులను సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే అమ్మవారి చిత్రపటం దగ్గర మరువం సమర్పిస్తే ఆదాయ మార్గాలు పెరిగి వృధా ఖర్చులు తగ్గిపోతాయి. అమ్మవారికి పూలమాలలు కట్టేటప్పుడు మధ్యలో దవన పత్రాలను ఉంచి కట్టి వాటిని దేవతలకు సమర్పిస్తే మీరు కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. ఉసిరిక చెట్టు ఆకులతో శివపార్వతులను, పార్వతీదేవిని పూజిస్తే తక్షణమే మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే తమలపాకులో పసుపు ముద్ద ఉంచి పైన కుడి ఎడమ వైపు కుంకుమ బొట్టు పెట్టి ఆ పసుపు ముద్దను పార్వతీదేవి స్వరూపంగా భావించి ఉసిరిక చెట్టు ఆకులను అమ్మవారికి సమర్పిస్తే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇలా పుష్పాలు పత్రాలతో అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే సకల శుభాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.